Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం నకలు ఖలీఫా అనే కథ చెప్పుకుందాం. పూర్వం బాగ్దాద్ నగరంలో మహాధనవంతుడైన రత్నవర్తకుడు ఒకడు ఉండేవాడు. ఆయన వద్ద అంతులేని రత్నాలు, చిత్రమైన పనితనం గల నగలు మాత్రమే కాకుండా ఆయనకు అనేక మేడలు, దుకాణాలు, దొడ్లు, తోటలు, స్థలాలు కూడా ఉండేవి. వందలాది మంది బానిసలు ఉంటుండేవారు. ఆయన చనిపోగానే ఆ ఆస్తి యావత్తు ఆయన కుమారుడిదైంది. అతని పేరు మహమ్మద్ అలీ. ఒకనాడు మహమ్మద్ అలీ తన దుకాణంలో కూర్చుని పని చూసుకుంటూ ఉండగా అనేక మంది పరిచారికలను వెంటబెట్టుకొని ఒక అపురూప సుందరి అతని దుకాణంలోకి ప్రవేశించింది. బంగారు పట్టెడలు ఏమైనా ఉంటే చూపించమని అడిగింది. మహమ్మద్ అలీకి ఆమెను చూస్తూనే ఆమె మీద అంతులేని ప్రేమ పుట్టుకొచ్చింది. అతను తన వద్ద ఉన్న నూరు రకాల నగిషీలు గల పట్టెడలు తెచ్చి ఆమె ముందు పెట్టాడు. ఆమె వాటిని చూసి ఇంతకంటే మంచివి లేవా అని అడిగింది. మహమ్మద్ అలీ కొంచెం కూడా సందేహించకుండా తన తండ్రి ఏనాడో లక్ష దీనారాలు పెట్టుకొని ఇంట్లో ఇంట్లో ఉంచిన పట్టెడను ఆమె కోసం తెప్పించి చూపించాడు. ఆమె దాన్ని చూస్తూనే ఆనంద పరవశురాలైపోయింది. నాకు ఇదే కావాలి, దీని ఖరీదు ఎంత చెప్పు, ఎంతకైనా కొంటాను అంది. ఆమెను చూసి ఆనంద పరవశ పరవశుడైపోయిన మహమ్మద్ అలీ దానికి విలువ ఏమీ లేదు, మా నా బహుమతిగా తీసుకోవచ్చు అన్నాడు. కానీ ఆమె దాన్ని ఊరికే తీసుకోవడానికి ఒప్పుకోలేదు. మహమ్మద్ అలీ తండ్రి లక్ష దీనారాలు పెట్టి దాన్ని కొన్నట్టు తెలుసుకొని వడ్డీ కింద మరో ఐదు దినారాలు ఇస్తానన్నది. సొమ్ము పుచ్చుకోవడానికి మహమ్మద్ అలీ పట్టెడ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతను ఆ పట్టెడను తన చేత్తోనే ఆమె మెడకు పెట్టాడు. అది పెట్టుకోగానే ఆమె అతనికి రెట్టింపు అందంగా కనపడింది. అతడు ఆమెను బతిమలాడుతూ, ఆ పట్టెడ నీదే, నేను నీవాణ్ణే, దయచేసి నన్ను అనుగ్రహించు అన్నాడు. ఆమె నవ్వి, వెర్రివాడా, నాకు మాత్రం నీ మీద ప్రేమ లేదనుకున్నావా? నీతో మాట్లాడడానికే పట్టెడ కొనే కారణం మీద నీ దుకాణానికి వచ్చాను. నేను ఉత్తమమైన స్త్రీని. నా అన్న ఖలీఫా వద్ద వజీర్గా ఉంటున్న జాఫర్. అందుచేత నా మనకి వివాహం అయ్యేదాకా నువ్వు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు అన్నది. ఆమె వజీరు సోదరి అనే మాట వినగానే మహమ్మద్ అలీ గుండె చల్లబడిపోయింది. ఆమెతో తనకు వివాహం అసంభవం అనుకున్నాడు అతను. అతని నిస్పృహ చూసి ఆమె మళ్ళీ నవ్వింది.
గొప్ప ఇంటి దాన్నైనంత మాత్రాన నేను స్వతంత్రురాలిని కాదనుకుంటున్నావా అని ఆమె ఆ క్షణంలోనే కాజీని పిలిపించింది. కాజీ వారిద్దరికీ వివాహం చేసి వెళ్ళిపోయాడు. మహమ్మద్ అలీ విందులు కుడుస్తూ సం సంగీతం వింటూ ఒక మాసం పాటు ఆ ఇంట్లోనే గడిపాడు. అన్నాళ్ళు భార్యాభర్తలు ఒకరిని విడిచి ఒకరుండలేదు. అంతకాలం మహమ్మద్ అలీ తన ఇంటి గురించి కానీ దుకాణం గురించి కానీ ఆలోచించిన పాపాన పోలేదు. ఒకనాటి ఉదయం మహమ్మద్ అలీ స్నానానికి మహమ్మద్ అలీ భార్య స్నానానికి వెళ్ళిన సమయంలో ఒక ముసలామె వచ్చింది. ఖలీఫా భార్య జుబేదా తమని వెంటనే చూడాలంటున్నారు, ఇప్పుడే బయలుదేరండి అంది. మహమ్మద్ అలీకి పెద్ద చిక్కు వచ్చింది. తన భార్య స్నానం ముగించి వచ్చి భర్త కనిపించకపోతే చాలా బాధపడుతుంది. ఖలీఫా భార్య పిలిస్తే వెంటనే వెళ్ళకపోవడం అపచారమేమో. జుబేదా రాణిని చూడ్డానికి వెళ్ళానంటే భార్య మాత్రం తనను క్షమించకపోతుందా అనుకొని మహమ్మద్ అలీ ఆ ముసలామె వెంట బయలుదేరాడు. జుబేదాకు తన భార్యకు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందని పాపం ఈ మహమ్మద్ అలీకి ఏమాత్రం తెలియదు. మా వజీర్ చెల్లెలు ఎటువంటి వాణ్ణి వలచిందో చూద్దామని పిలిపించాను, ఆమెకు తగినవాడివే అని జుబేదా అతన్ని అభినందించింది. అతనితో కాసేపు ఇష్టాగోష్ఠి జరిపి తిరిగి వెళ్ళడానికి అనుమతి ఇచ్చింది. అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య పట్టరాని ఆగ్రహంతో ఉంది. దుర్మార్గుడా, ఆ జుబేదా దర్శనం చేసుకోవడానికి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా? వెళ్ళిన వాడివి ఏ ముఖంతో తిరిగి వచ్చావు అని ఆమె చప్పట్లు జరిచింది. నవాబ్ అని కేక పెట్టింది. కేక వింటూనే కత్తి పట్టుకొని ఒక నౌకరు వచ్చాడు. ఈ ప్రేమద్రోహి తల నరికే అన్నదామె. తీరా మహమ్మద్ అలీకి శిరచ్ఛేదం జరగబోయే క్షణంలో ఇంట్లో ఉన్న బానిస జనమంతా వచ్చారు. తమ యజమానురాలి కాళ్ళు చేతులు పట్టుకొని అతనికి తెలియక అపచారం చేశాడని, అంత కఠిన శిక్ష విధించడం ధర్మం కాదని చెప్పారు. వారి మాట కాదనలేక ఆ ఇల్లాలు తన భర్తను నౌకర్ల చేత కర్రలతోనూ కొరడాలతోనూ తీవ్రంగా కొట్టించి ఇంటి నుంచి బయటకు గెంటించింది. తనను మించిన భార్యని చేసుకున్నందుకు ఈ విధంగా శిక్షా పరాభవాలు పొందిన వాడే మహమ్మద్ అలీ ఎలాగో ఇంటికి తిరిగి వచ్చాడు. తిరిగి ఒళ్ళు చక్కబడగానే అతను తన దుకాణానికి వెళ్ళాడు. అందులో ఉన్న సరుకు పూచిక పుల్ల మిగలకుండా అయిన కాడికి అమ్మేసి డబ్బు చేసుకున్నాడు. ఈ డబ్బు సహాయంతో మహమ్మద్ అలీ తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోవడానికి ఒక కార్యక్రమాన్ని అవలంబించాడు. ముందుగా నాలుగు వందల మంది బానిస బానిసలను కొన్నాడు. వారందరికీ ఖరీదైన దుస్తులు వేశాడు. తను కూడా అత్యంత ఖరీదైన దుస్తులు కొనుక్కున్నాడు. తన బానిసల్లో వజీర్ జాఫర్ పోలికలున్న వాణ్ణి ఒకణ్ణి, ఖలీఫా వెంట ఉండే నేత్రహస్తుడు మస్రూర్ పోలికలున్న వాణ్ణి మరొకణ్ణి ఏరాడు.
వారికి తగిన దుస్తులు వేయించాడు. తాను ఖలీఫా దుస్తులు ధరించి ప్రతిరోజు రాత్రి ఒక పడవలో ఎక్కి తన పక్కన నకలు జాఫర్ను, నకలు మస్రూర్ను కూర్చోబెట్టుకొని టిగ్రీస్ నది వెంట బయలుదేరాడు. దీపాల కాంతితో దేదీప్యమానంగా వెలుగుతూ పడవ నది వెంట వెళ్ళేటప్పుడు మహమ్మద్ అలీ బానిసలు, ఖలీఫా పడవ వస్తుంది, దారికి తప్పుకోండి అని కేకలు వేసేవారు. అది నిజంగానే ఖలీఫా పడవే అనుకొని నది మీద ఉండే ఇతర పడవలు ఒడ్డుకు చేరి మహమ్మద్ అలీ పడవను యథేచ్ఛగా సాగిపోనిచ్చేవి. మహమ్మద్ అలీ పడవ నది వెంట కొంత దూరం వెళ్ళి ఒక తోట వద్ద ఒడ్డు ఒడ్డు పట్టేది. ఆ తోటలో రాజభవనానికి తీసిపోని మేడ ఒకటి ఉండేది. అందులో మహమ్మద్ అలీ కోసము అతని బానిసల కోసము విందు సిద్ధంగా ఉండేది. మహమ్మద్ అలీ తెల్లవార్లు జల్సాగా గడిపి ఖలీఫాలాగే నటించి తెల్లవారేలోపుగా ఇల్లు చేరుకునేవాడు. ఈ విధంగా ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు రాత్రి ఖలీఫా ఖలీఫా హరూన్ అల్ రషీద్కు నిద్ర పట్టలేదు. ఆయన తన వజీరైన జాఫర్ను పిలిపించాడు. ఈ రాత్రి మనం మారువేషాలతో బాగ్దాద్ వీధుల వెంట నది దాకా పోయి వద్దాం అన్నాడు. త్వరలోనే జాఫర్ ఖలీఫాకు తనకు మస్రూర్కు వర్తకుల వర్తకుల దుస్తులు సమకూర్చాడు. వారు వాటిని ధరించి నిర్మానుష్యమైన వీధుల వెంబడి నటిస్తూ నది ఒడ్డుకు నడుస్తూ నడి ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ ఒక పడవ ఉండడం చూసి ఖలీఫా పడవవాడితో, ఒరే, నీకు ఒక దినారం ఇస్తాం, మమ్మల్ని కాసేపు నది మీద షికారు తిప్పుతావా అన్నాడు. వాడు ఆశ్చర్యపోతూ, మీరు ఈ నగరం వారు కారా ఏమిటి? ఈ వేళప్పుడు ఖలీఫా పడవ వస్తుందని మీరు ఎరగనట్లే ఉంది అన్నాడు. ముగ్గురు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నాడు. పడవవాడు తమతో పచ్చి అబద్ధం చెప్తున్నాడని వాళ్ళు అనుకుంటూ ఉండగా నది మధ్యన దీపాలతో ప్రకాశిస్తూ ఒక పడవ వచ్చింది. ఖలీఫా పడవ తప్పుకోండి, ఖలీఫా పడవ తప్పుకోండి అని బానిసల కేకలు వినపడ్డాయి. ఆ పడవ దగ్గరికి వచ్చేసరికి దాని మధ్యన గొప్ప దుస్తులు ధరించిన ఒక యువకుడు, వాడి పక్కన జాఫర్ మస్రూర్లను పోలిన వ్యక్తులు ఉండడం గమ కనిపించింది. ఆ పడవను కొంత దూరం పోనిచ్చి ఖలీఫా పడవవాడితో, నీకు పడవ పది దినారాలు ఇస్తాను, మమ్మల్ని నీ పడవలో ఆ పడవ వెనక తీసుకుపో అన్నాడు. పడవవాడు కొంత అనుమానించి చివరికి ఒప్పుకున్నాడు. పోయి పోయి నకలు ఖలీఫా పడవ ఒక ఉద్యానవనం దగ్గర ఆగింది. అసలు ఖలీఫా పడవ దానికి కొంచెం దూరంలో ఒడ్డు చేరింది. అందులో నుంచి దిగి ఖలీఫా అతని అనుచరులు ఉద్యానవనం వైపు నడవసాగారు. వారు కొంత దూరం కొంత దూరం వెళ్ళారో లేరో కొంతమంది బానిసలు చెట్ల చాటు నుంచి వారి మీద పడి పట్టుకున్నారు. ఎవరు మీరు? ఏ దేశం వారు? ఆహ్వానం లేకుండా ఖలీఫా విందుకు ఎలా వచ్చారు అని గట్టిగా గదమాయించారు. మేము పరదేశులం, ఖలీఫా కరుణిస్తే మేము ఆయన విందులో పాల్గొంటాం, మాకు ఆకలి వేస్తుంది అన్నారు ఖలీఫా అతని అనుచరులు. బానిసలు వారిని తీసుకుపోయి మహమ్మద్ అలీ ఎదుట పెట్టారు. మహమ్మద్ అలీ వారు చెప్పిందంతా విని, మిత్రులారా, ఖలీఫా విందులో అతిథులకు స్థానం ఉంది, కూర్చుని భోజనం చేయండి అన్నాడు.
లోపల బ్రహ్మాండమైన విందు ఏర్పాట్లు అవి ఉన్నాయి. ఆ దీపాలు, వైభవం, నౌకర్లు చూసి ఖలీఫాకి ఆశ్చర్యమేసింది. విందు సగంలో ఉండగా ఒక స్త్రీ వచ్చి మనోహరంగా విరహగీతాలు పాడింది. అవి వింటున్న మహమ్మద్ అలీకి ఉద్రేకం వచ్చేసింది. తన ఒంటి మీద ఉన్న విలువైన దుస్తులను వెంటనే చింపేసుకుని పిచ్చెక్కిన వాళ్ళ అయిపోయాడు. అటువంటి వెలగల వస్ దుస్తులను నిర్లక్ష్యంగా అతను చింపేస్తున్నందుకే ఆశ్చర్యపడుతున్న ఖలీఫాకు శరీరం మీద వాతలు చూసేసరికి మరింత ఆశ్చర్యమైంది. ఆయన తన అనుచరుల చెవిలో, ఈ నకలు ఖలీఫా ఒంటి మీద ఖైదీలకుండే చిహ్నాలుండడం చిత్రం కాదా అన్నాడు. తన అతిథుల రహస్య సంభాషణ కనిపెట్టి మహమ్మద్ అలీ, మిత్రులారా, అతిథులు ఏకాంత సంభాషణ చేయడం మర్యాద కాదు. మీకేమైనా అనుమానాలు అనుమానాలుంటే నన్ను అడగండి అన్నాడు. మరేం లేదు, ఖలీఫా గారి శరీరం మీద మచ్చలు చూస్తే వారికి ఏదో భయంకరమైన అనుభవం సంప్రాప్తమైనట్టు మాకు తోచింది. ఆ అనుభవం ఎటువంటిదో తెలుసుకోవాలని మాకు అభిలాషగా ఉన్న మాట నిజమే అన్నారు అతిథులు. మహమ్మద్ అలీ దీనంగా నవ్వాడు. మీరు పరదేశులు కనుక మీకు నా అనుభవం చెప్పేస్తాను, సావధానంగా వినండి అంటూ తన విచిత్ర కథను వారికి చెప్పాడు. అంతా విని ఖలీఫా అల్లా మహిమ అంటూ లేచి తన అనుచరులతో సహా నకలు ఖలీఫా దగ్గర సెలవు పుచ్చుకొని తన భవనానికి చేరుకున్నాడు. మహమ్మద్ అలీ కథ విన్న తర్వాత అతనికి జరిగిన అన్యాయానికి కొంత బాధ్యత తమదేనని ఖలీఫాకు జాఫర్కు దోచింది. ఎందుకంటే ఖలీఫా భార్యకి జాఫర్ చెల్లెలికి మధ్య ఉండే పగ మహమ్మద్ అలీ కష్టాలన్నిటికీ కారణమైంది. మరునాడు ఉదయం ఖలీఫా కొలువు తీరి మహమ్మద్ అలీని పిలిపించాడు. ఏమై, నిన్న రాత్రి నువ్వు విదేశీ వర్తకులతో చెప్పిన నీ కథ ఇప్పుడు మళ్ళీ చెప్పు అన్నాడు ఖలీఫా. మహమ్మద్ అలీ ఖలీఫా అభయం పొంది తన కథ మొత్తం వెల్లడించాడు. ఇంత చేసిన భార్యని నీ నువ్వు మళ్ళీ తిరిగి స్వీకరించగలవా అని అడిగాడు ఖలీఫా. ఏలిన వారి చేతుల మీదుగా ఏమిచ్చినా స్వీకరిస్తాను అన్నాడు మహమ్మద్ అలీ. వజీర్, మీ చెల్లెల్ని పంపించు అన్నాడు జాఫర్తో ఖలీఫా. ఆమె రాగానే ఆయన, ఈ మనిషిని ఎరుగుదువా అని అడిగాడు. పరపురుషుణ్ణి ఎరిగే అవకాశం నాకెలా ఉంటుంది అన్నదామె. ఇతని పేరు మహమ్మద్ అలీ. అయిందేదో అయింది, నేను నిన్ను ఇతనికి భార్యగా ఇవ్వాలని నిశ్చయించాను అన్నాడు ఖలీఫా. మహాప్రసాదం అన్నదామె. ఖలీఫా అప్పటికప్పుడే కాజీని పిలిపించి అందరి సమక్షాన వారిద్దరికీ మళ్ళీ యథోక్తంగా వివాహం జరిపించాడు. మహమ్మద్ అలీ ఆనాటి నుంచి ఖలీఫా అంతరంగికుల్లో ఒకడిగా ఉండిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.